ఇప్పుడు నో కాస్ట్ కాఫ్ సిరప్ తో అరవై రూపాయల విలువ గల ఇన్హేలర్ పూర్తిగా ఉచితం. దెబ్బకి దగ్గు జలుబు మాయం.
కోనసీమలో మరోసారి బ్లో అవుట్ జరిగింది. ఓఎన్జీసీ పైప్ లైన్ నుంచి గ్యాస్ లీక్ అయి మంటలు అంటుకున్నాయి. ఏడు గంటలుగా మంటలు చెలరేగుతూనే ఉన్నాయి. అంతకంతకు మంటల తీవ్రత పెరుగుతోంది. బ్లో అవుట్ తీవ్రతను తగ్గించేందుకు ఓఎన్జీసీ ఫైర్ అధికారులు చర్యలు చేపడుతున్నప్పటికీ ఇంకా ఓ కొలికి రాలేదు. మలికిపురం మండలంలోని ఇరుసుమండలోని ఓఎన్జీసీ డ్రిల్ సైట్ నుంచి గ్యాస్ లీక్ అయింది. దీంతో ఒక్కసారిగా మంటలు అంటుకున్నాయి. అవి అంతకంతకు విస్తరించాయి. వంద అడుగుల మేర మంటలు ఎగిసిపడుతున్నాయి. చుట్టుపక్కలున్న కొబ్బరి చెట్లన్నీ మాడి మసయ్యాయి.
O N G C teams, so regional crisis management team already వచ్చారు, అనాలిసిస్ చేశారు. సో ఈ వెల్ ఏదైతే ఉందో మోరీ ఫైవ్ అనే well, it's an isolated well. So దానికి ఎక్కడ కూడా గెయిల్ పైప్ లైన్స్ ఎక్కడ కూడా కనెక్ట్ చేసి లేవు. సో దాంతో భాగంగా ఇప్పుడు రైట్ now exact గా దాన్ని స్టాప్ అవుతుందా లేదా అనేది ఓఎన్జీసీ టీం వాళ్ళు ఆల్రెడీ వచ్చి దాన్ని ఎగ్జామిన్ చేస్తున్నారు. సో మాకున్న అనాలిసిస్ ప్రకారం అండ్ ఓఎన్జీసీ టీం వాళ్ళు ఇచ్చిన ఇన్పుట్స్ ప్రకారం right now it will take at least another twenty four hours to exactly say whether it will stop or not. So మనకి అందులో ఉన్న ఆయిల్ రిజర్వ్స్ అన్ని ఎగ్జాస్ట్ అవ్వాలి, లేదా ఇంకొక ఆప్షన్ ఉంది, ఆయిల్ రిజర్వ్స్ ఎగ్జాస్ట్ అయ్యే లోపు మనం దాన్ని క్యాప్ చేయగలగాలి. సో ఈ రెండు పాసిబిలిటీస్ ని ఓఎన్జీసీ వాళ్ళు కూడా వచ్చేసి they have started examining it. Once if it is done, we can clearly say O N G C teams.
ప్రస్తుతం ఇరుసుమండలో బ్లోఅవుట్ జరుగుతూ ఉంది. మంట చాలా గట్టిగా వస్తూ ఉంది. బాగా దూరాన్ని నుంచి కూడా మనం అది దాని వేడిని మనం చూస్తూ ఉన్నాం. టెక్నికాలిటీస్ అంతా ఇప్పుడు కలెక్టర్ గారు మాట్లాడారు. అయితే ఒక మాట ఈ విషయంలో నేను చెప్పదలుచుకున్నది ఏమిటంటే, ప్రజలు భయాందోళన పడొద్దు. ఫస్ట్ ఆఫ్ ఆల్ ఒక కిలోమీటర్ రేడియస్ వరకు దీని యొక్క వేడి కానీ దాని ఇంపాక్ట్ కానీ ఉంటుంది. ఇప్పుడున్న ప్రజెంట్ అసెస్మెంట్ వాళ్ళతో మాట్లాడిన మాటలకి అది మాట్లాడిన తర్వాత మీకు చెప్తా ఉన్నాను. వారు చెప్పిన మాటలను దృష్టిలో పెట్టుకుంటే ఒక కిలోమీటర్ వరకు కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇది ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ వరకు మనం జాగ్రత్త ఉండటం మంచిది.